మరి ఎవరు తాగుతున్నారా అంటే నాకు తెలియదంటే నాకు తెలియదు సార్, గంజాయి తాగుతున్నారు సార్, మేమేమో దేవుని కొడుకులమా కాదు కదా, పోలీసులమంటే దేవుని కొడుకులమా అని హెడ్ కానిస్టేబుల్ పాషాభాయ్ ఇలా అన్నాడు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని పాత బస్టాండ్ ఆవరణలోని శ్రీ షిరిడి సాయిబాబా కమాన్ వద్ద వీర్నపల్లి ఆటో స్టాండ్ వద్ద గుమిగూడి ఉన్న జనాన్ని ఉద్దేశించి శుక్రవారం జరిగిన కమ్యూనిటీ మీటింగ్లో ఆయన మాట్లాడారు. గంజాయి తాగుతున్నారు సార్, గంజాయి తాగుతున్నారు సార్, గిద్ద చెరువు కట్ట దగ్గర తాగుతున్నారు సార్, అక్కడ తాగుతున్నారు సార్, ఇక్కడ తాగుతున్నారు సార్ అని చెప్పుడే తప్ప పక్కా సమాచారం ఇచ్చేవాళ్ళు లేరని, పక్కా సమాచారం పోలీసులకు ఇవ్వాలని, అట్టి వ్యక్తుల పేర్లను గోప్యంగా ఉంచుతామన్నారు. యువత ఈ విధంగా చెడిపోతే దేశం చెడిపోతుందన్నారు. యువత కరెక్ట్గా ఉంటే దేశం బాగుపడుతుందని అన్నారు. మీరు సెల్లులను వాడేటప్పుడు లాక్ సిస్టాన్ని ఉపయోగించుకోవాలన్నారు. పిల్లలకు ఇరవై నుంచి ముప్పై వేల రూపాయల విలువైన ఫోన్లు కొనివ్వద్దన్నారు. వాడు ఏమేం పనిచేస్తున్నాడో చూడాలన్నారు. బయటకు వెళ్ళినప్పుడు లాక్ చేసుకోమని చెప్పండి, ఇంటికి వచ్చిన తర్వాత లాక్ తీయమని చెప్పి చూడండి అన్నారు. వెయ్యి రూపాయలకు డబ్బా ఫోన్ కొనిస్తానని చెప్పాలి. వెయ్యి రూపాయల డబ్బా ఫోనే వారికి కొనివ్వాలన్నారు. డబ్బా ఫోన్ కొనిస్తే వాడు వినడం లేదని ఒక ఆయన ఎదురు ప్రశ్నించగా అవన్నీ నాకు చెప్పొద్దని హెడ్ కానిస్టేబుల్ పాషాభాయ్ బదులిచ్చారు. దాంతోనే యువత చెడిపోతోందన్నారు. అమ్మ చూస్తుంది, నేను చూస్తా, అన్న చూస్తాడు అని భయం చెప్పండి, చూసే అధికారం మీకుంది ఉందా లేదా అని వారి బాధ్యతలను ఆయన గుర్తు చేశారు. రాత్రి తొమ్మిది గంటల తర్వాత యువత బయటకు వెళ్ళొద్దు, వెళ్ళినోడు చెడిపోయినట్లేనన్నారు. ఒకవేళ పోతే ఎక్కడికి వెళ్తున్నాడో అక్కడి అడ్రస్ తెలుసుకుని అక్కడికి వచ్చి నేను చూస్తాను అని భయం చెప్పాలి అని ఆయన తెలిపారు. అర్థమైందా? ఓకే అంటూ కమ్యూనిటీ మీటింగ్లో ఉన్నటువంటి జనానికి thank you చెప్పి వెళ్లారు. ఈ కమ్యూనిటీ మీటింగ్లో పోలీస్ కానిస్టేబుల్ మల్లేషు, ప్రశాంత్, సాయి విహార్ పాల్గొన్నారు.
బయట పోయినప్పుడు లాక్ చేసుకోరు బిడ్డ, ఇంట్లోకి వచ్చినప్పుడు లాక్ తీయరని చెప్పి, లేకపోతే డబ్బా ఫోన్ కొనిస్తా అని చెప్పు. వెయ్యి రూపాయలు డబ్బాలు ఫోన్ కొనిస్తా, నువ్వు లాక్ చేసుకుంటావు భుజా నాకు దాన్ని నాకు, కానీ నేను మాత్రం వెయ్యి రూపాయల డబ్బా ఫోన్ ఇప్పిస్తా అని చెప్పు.
ఇప్పిస్తంటే వినడు కదా.
వినకపోతే లేకపోతే నీయకు ఒక అయిపోయింది చెప్పొద్దు నాకు. దాంతో యువత అంతా చెడిపోతుండ్రు.
అది సరే, అది బరాబరే కానీ.
ఇంట్లో వచ్చినప్పుడు లాక్ చేయొద్దు, నేను చూస్తా, అమ్మ చూస్తుంది, అన్న చూస్తాడు, తమ్ముడు చూస్తాడు, చెల్లె చూస్తాయి. చూసే అధికారం మీకు ఉందా లేదా? ఉన్నదా లేదా మీకు చూసే అధికారం? నువ్వు చూసే అధికారం ఉన్నప్పుడు వాడు లాకెట్ అవుతాడా? నువ్వు ఇప్పియకు ఫోను చెప్పు మనాలా, లేకపోతే ఫోన్ తీసుకొని వెయ్యి రూపాయలు ఫోన్ ఇప్పిరి, వెయ్యి రూపాయలు ఫోన్ ఇప్పిరి. అర్థమైందా? ఇంట్లో ఖచ్చితంగా లాక్ ఓపెన్ చేసి పెట్టమని చెప్పాలా. తొమ్మిది తర్వాత యువత కూడా బయటికి వెళ్ళొద్దు. తొమ్మిది తర్వాత రెడీ అయినోడు అంతా చెడిపోయినట్టే. తొమ్మిది తర్వాత ఎందుకు పోతున్నారో కారణం చెప్పి పోరని చెప్పి అడుగురి. నేను అక్కడ వచ్చి చూస్తా, పలానా మా మహేష్ ఇంటికి కానీ పోతున్నాడు, పలానా ఎలా ఇంటికి పోతున్నాడు, పలానా పుల్ల నేను ఆ ఇంటికి వచ్చి చూస్తా అని చెప్పాలా. ఆండే ఉంటే నా ఆండే చూస్తాను అని చెప్పాలా. అర్థమైందా? ఓకేనా? Right, thank you.